కొత్తపేట దగ్గర ఒక ఫ్రెండ్ ఉండే. ఆ ఫ్రెండ్ జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన, అంటే మైండ్ ఎట్లా డ్రామాలు ఆడుతుంది అంటే నా లైఫ్లో జరిగింది, అలాగే ఫ్రెండ్ లైఫ్లో జరిగింది. ఎవరిదైనా మైండ్ ఒకటే. సో ఎలా అది డ్రామాలు ఆడుతుంది, పరిశాన్ చేస్తుంది, నిన్ను భయపెడుతుంది. అటువంటి ఒక ఇన్సిడెంట్ నేను చూసిన అనమాట. మేమంతా క్రికెట్ ఆడుతుంటే ఒక చిలక జ్యోతిష్యుడు వచ్చాడు అటువైపు. వచ్చి జ్యోతిష్యం చెప్తా అన్నాడు. నేను మాకు వద్దులే జ్యోతిష్యం వద్దు అని ఏదో చెప్పేలోపు ఆ ఫ్రెండ్ కొంచెం గట్టిగా రూడ్గా అన్నాడు అనమాట. ఏ దొంగనా కొడుకులు వీళ్ళంతా, వీళ్ళకి వీళ్ళకి ఏం తెలుసు, వాళ్ళ జాతకం వాళ్ళకి చిలకను పట్టుకుని తిరుగుతున్నారు అదేదో అన్నాడు. ఏ నేను అన్న, ఏ నువ్వు అట్లా అనొద్దు, మినిమం రెస్పెక్ట్ వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు కదా అంటే ఆ చిలక జ్యోతిష్యుడు నాతో అన్నాడు, అవును బాబు మినిమం రెస్పెక్ట్ ఇవ్వాలి మనిషి అనేవాడు అనగానే ఆ ఫ్రెండ్ కోపం వచ్చింది. అంటే ఇప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలంటే ఏం చేయాలి, దండలేయాలి నీకు, మేము క్రికెట్ ఆడుతుంటే మధ్యలో వచ్చి జ్యోతి అని వాడు సీరియస్ అయ్యాడు. బ్యాట్ పట్టుకుని వచ్చి కొంచెం ఆల్మోస్ట్ కొట్టడానికి వచ్చినట్టే వచ్చాడు. ఇప్పుడు మనకంటే ఒక బీదవాడు అని నీ మైండ్ అనుకోగానే అట్లా బిహేవ్ చేస్తుంది. అదే వ్యక్తి బెంజ్ కార్లో వస్తే వీడు బ్యాట్ గిట్ తీసుకుని రాడు. అంటే మైండ్ యాటిట్యూడ్ అట్లుంటుంది. నేను అన్నా, నువ్వు ఎందుకు అట్లా గొడవ పడుతున్నావు, ఏ వీళ్ళు జాతకం చెప్తారు పైసల కోసం ఇదంతా, దానికంటే అడిగితే బిచ్చం వేస్తాం కదా, ఇట్లాంటివన్నీ అనవసరం మాటలు అన్నాడు అనమాట దరిద్రుడు. దాంతో ఆ జ్యోతిష్కుడు ఏం చేశాడు, సీరియస్గా వాడు అట్లా మాట్లాడుతుంటే చూశాడు. ఏం అట్లా చూస్తున్నావు, ఇక్కడి నుంచి పో మళ్ళీ కనబడకన్నాడు. నాకు జాతకం రాదన్నావు కదా, నేను జాతకం చెప్తున్నా, ఏడు రోజులు నువ్వు చచ్చిపోతావు అన్నాడు. అన్న తర్వాత నువ్వుకే కానీ తీ సాల్పు అని నేను చెప్పేది నిజమవుతుంది అని కూడా పోయిండు. ఆశ్చర్యం, వాడు అసలు ఏ ఇవన్నీ లఫ్ట్ విషయాలు ఎవడు పట్టించుకుంటాడు, వాడు ఏదో వాగాడు, చిన్న చిన్న బాలే అని మేము క్రికెట్ ఆడుతున్నాం. నేను నిజంగా మర్చిపోయినాం, ఆడ కాంటెక్స్ట్ లేదు. కానీ ఒక వన్ అండ్ హాఫ్ డే తర్వాత నేను వెళ్తే అతను అన్నాడు, నాకు భయం అవుతుంది కాదు, నిజంగా చచ్చిపోతే ఏమో వాడు చెప్పింది నిజమైతే, నువ్వు నమ్మనంటివి కదా, నమ్మనన్నా కానీ భయం అవుతుంది ఎందుకో. వాడన్న ప్రకారం ఏడు రోజులు అంటే నేను ఫ్రైడే రోజు పన్నెండు గంటల లోపు చచ్చిపోతా వాడన్న ప్రకారం.
జరిగింది పన్నెండు గంటలకు
అంతే కదా. ఇప్పుడు వాడు చెప్పిన ప్రకారం పన్నెండు టు పన్నెండు అట్లా ఎక్కేసుకున్నాడు ఆల్రెడీ. మైండ్ ఎన్ని డ్రామాలు ఆడుతుంది చూడు. ఇంకా నేను అన్నా, నువ్వు ఈ విషయాన్ని అంత పట్టించుకుంటావు నేను అనుకోలేదు, పోనీ వాడే ఎక్కడ ఉందంటే చూద్దాం పా సరదాగా చెప్పినాడు. బైక్ వేసుకుని తిరిగాం.
ఎందుకంటే మళ్ళీ మైండ్కి రిలీఫ్ కావాలి కదా.
అవును. రిలీఫ్ అవ్వ హ్మ్.
వాడు ఆడ దొరకడు, చిలక కంటే అధ్వానం వాడి బతుకు, ఎక్కడ దొరుకుతాడు జ్యోతిష్కుడు.
<laughs>
ఆ తర్వాత ఏ నువ్వు పట్టించుకోకబ్బా అన్న.
హ్మ్.
ఏదో కొంచెం భయమైంది ఏం పట్టించుకున్నాడు. కానీ నాతో ఏం చెప్పాడంటే, కొంచెం రాత్రిపూట వచ్చి పడుకుంటావా అన్నాడు.
హ్మ్. హ్మ్. <laughs>
ఏ ఏమైంది నీకంటే, ఆ థాట్ వస్తుంది రా భయ్ చచ్చిపోతాని.
హ్మ్.
థర్డ్ డే తర్వాత ఆశ్చర్యం, నేను అతనితో ఉన్నప్పుడు ఊరికి డెత్ గురించి మాట్లాడుతున్నాడు.
హ్మ్.
నువ్వు బిలీవ్ చేస్తావు లేదో, మైండ్ ఎన్ని డ్రామాలు ఆడుతుందని చెప్పడానికి. మిరపకాయ బజ్జి అంటే చాలా ఇష్టం, తినడం మానేశాడు. నేను మిరపకాయ బజ్జి ఎందుకు తినట్లే అన్న, మోషన్స్ అయ్యి అట్లే పోతే అన్నాడు.
<laughs> మోషన్స్ అయ్యి ఎంత ఆలోచించా.
అంటే అంటే ప్రతిదీ డెత్కి లింక్ అవుతుంది.
ఆ! అంటే మోషన్స్ అయ్యి చచ్చిపోతామా?
ఫ్యాన్ కింద పడుకునేవాడు ప్రతిరోజు, ఫ్యాన్ పక్కకి చేరి పడుకున్నాడు, పడిపోతుందేమో అంటే ఏదో డౌట్ వస్తుంది అట్లా.
ఆ! ఫ్యాన్ పడిపోద్ది. హ్మ్. హ్మ్.
అదంతా మూడు మూడు మెట్లు ఉంటాయి
హ్మ్.
ఇట్లా. ఎప్పుడు రపరప వేగంగా ఉన్న మనిషి అట్లా స్లో అయిపోయాడు, మెట్లు చూసుకుంటూ దిగడం,
హ్మ్. హ్మ్. ఏమైనా జారి పడిపోతాడేమో.
ఇట్లాంటివన్నీ ఇట్లాంటివన్నీ చేశాడు. తనకున్న ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఇండ్స్ వీళ్ళు ఇందులో ఎవరన్నా నన్ను చంపుతా, అరే నువ్వు ఎందుకంత సీరియస్ తీసుకుంటున్నావు అంటే
<chuckles>
ఏమో ఆ థాట్ వస్తుంది నాకు.
హ్మ్.
నిజంగా లాస్ట్ టూ డేస్ మస్తు భయపడ్డాడు, రూమ్లోకి వెళ్ళి బయటికి రాలే.
హ్మ్.
నువ్వు బిలీవ్ చేస్తావో లేదో విమల, శుక్రవారం రోజు పన్నెండు తర్వాత వాడి ఆనందానికి అవధులు లేవు.
హ్మ్.
అంటే ఈ ఏడు రోజులు ఒక థాట్ అట్లా వాడి మీద దాడి చేసింది, అది నిజమేమో అన్నంత భ్రాంతి కలుగజేసింది. ఎందుకంటే మనిషికి ఉద్యోగం కానీ, ఇంటర్వ్యూ కానీ, సినిమా టికెట్ కానీ సెకండ్ ఆప్షన్ ఉంటుంది. ఈ లైఫ్ అండ్ ఎత్తుకుండదు, అందుకు భయం అవుతుంది.
హ్మ్. లైఫ్.
సెకండ్ ఆప్షన్ లేదు కదా, సెకండ్ ఒపీనియన్ లేదు, సెకండ్ ఆప్షన్ లేదు, ప్లాన్ బి ఉండదు అక్కడ. When you are gone you are gone అంతే.
అంతే.
అట్లా అప్పుడు నేను చెప్పాను, చూడు వాడు ఒక మాట అంటే అది ఎంత ప్రభావం చూపించింది నీ మనసు మీద అంటే నిజమే. సో నువ్వు జస్ట్ సాటి మనిషిని జస్ట్ రెస్పెక్ట్, వాడు ఈగో దెబ్బతిని ఎక్కడో కాలి అట్లా చెప్పాడు.
<laughs>
రెండోది జాతకం తీసుకొని జాతకం చెప్పి పైసలు కూడా తీసుకోలేదు.
హ్మ్.
వాడు పైసలు అడిగింటే నువ్వు ఇంత సీరియస్ తీసుకునేవాడివి కాదు.
అది నిజమే.
ఎప్పుడైతే నేను నిజమైతేనే వచ్చి పైసలు తీసుకుంటా అన్నాడో నీకు డౌట్ వచ్చింది వాడి యాటిట్యూడ్ మీద. సో అందుకని never mess up with the mind. Mind ఏమేం చేస్తుందో మనకు తెలియదు. నా లైఫ్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, సేమ్ ఇదే. ఒక వ్యక్తి సమ్ రీజన్ నన్ను చంపుతాను ధమకిచ్చాడు.
హ్మ్.
ఇట్లనే మామూలు చంపితే అంటే ఏడు రోజులు, ఏడు ఏడు రోజులే ఏడు రోజుల్లో మరి ఏడు రోజులు లెక్కిందో నాకు తెలియదు, బాగుంటుందేమో ప్లాన్ చేసుకోవడానికి.
హ్మ్. <chuckles> హ్మ్.
ఏడు రోజుల్లో చంపేస్తాను.
Seven lucky.
ఏమో.
సో నేను పారిపోకూడదు అని నిర్ణయించుకున్నా. ఎవరు సహాయం తీసుకోవద్దు, ఏం జరిగినా చూడాలనే సిచ్యువేషన్ వచ్చిన తర్వాతనే ఇది రెండు వేల తొమ్మిది కంటే కొంచెం ముందు, అంటే మా ఏ పోతే పోతాను తీయ అనే ఒక చిన్న వైఖరి ఉన్నది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఆ ఏడు రోజులు నా మైండ్ ఎటువంటి ఎటువంటి ఆలోచన అంటే రకరకాల ఆలోచనలు చేసిందని విట్నెస్ చేసినంతే నేను. మనం పారిపోవడం ఎప్పుడూ ఉంది, వేరే వాళ్ళకి చెప్పుకుంటే థాట్ ప్రాసెస్ ఎండ్ అయిపోతుంది. ఒక కంప్లీట్ మైండ్ యొక్క ప్రక్రియని జీవితంలో కొన్నిసార్లు దర్శించాలంటుంది. నిజంగా దర్శనం అది, అంటే from the beginning to end. Example, ఇట్లాంటి అవకాశం కొందరు చేస్తారంటే లైఫ్లో వస్తుంది. ఎగ్జాంపుల్, వైఫ్ ప్రెగ్నెంట్ అవుతుంది అనుకో, ఆ ఎంటైర్ ప్రాసెస్లో ఒక హస్బెండ్ ఉంటాడు,
హ్మ్.
ఒక సాక్షి, తను చేసేది ఏముండదు.
<giggles>
సో ఇంటికి పిల్ల వచ్చే వరకు ఇంకో పిల్లని ఎత్తుకొని సో కంప్లీట్ ప్రాసెస్లో ఉంటాం.
హ్మ్. హ్మ్.
రెండో సాక్షిగా ఉండటం, నువ్వు పర్సన్ అవుతూ ఏడుస్తూ గొడవ పెడుతూ ఆక్షేపిస్తూ సలహాలు ఇస్తూ అట్లా కాకుండా జస్ట్ యాజ్ ఎ విట్నెస్. అంటే నువ్వు అన్ని సర్వీసులు చేస్తున్నావు, ఏం చేయాలో అదంతా చేస్తున్నావు, but you are not interfering with the flow. So ఆ ఏడు రోజులు ఒక వ్యక్తి జస్ట్ నన్ను చంపుతా అన్న ధమ్కి ఇచ్చాడన్న థాట్ నా హోల్ డేస్ని మార్చేసింది. నన్ను
హ్మ్.
నేను బాగా ఆడుకోవడం మొదలుపెట్టా.
హ్మ్.
ఎలాగో పోతాం కదా, పొయ్యిలోపు ఆడుకోవాలి అట్లాంటి ఆలోచన వచ్చింది.
హుహు.
పొయ్యిలోపు మంచి భోజనం చేయాలని వస్తుంది ఆలోచన, అట్లా వచ్చింది నేను చూసిన.
హ్మ్. హ్మ్.
నిజానికి ఓ ఎమ్మెల్యే సాబ్ దగ్గరకో ఎంపీ దగ్గరకో ఎవరి దగ్గరకు పోయి సలహా తీసుకుంటే వాడికి కూడా తిరిగి దమ్కి ఇప్పిస్తే ఆ కాంటెక్స్ట్ వేరే. అట్లా కాకుండా నేను జస్ట్ వెయిట్ చేస్తున్నా చూద్దాం.
హ్మ్.
అయితే మ్యాజిక్ ఎప్పుడు జరిగిందంటే ఫోర్త్ డే తర్వాత నేనే వాడి దగ్గరికి పోయా, పరిచయం అయినా చూసి, నా ఏడు రోజుల తర్వాత చంపుతా అన్నావు కదా, ఏడు రోజుల లోపు ఆ పని ఏదో చేసి, ఎందుకంటే ఊరికి ఆ థాట్ వస్తు వస్తుంది.
హ్మ్. <giggles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు ఆడు చెప్పాడు, ఏదో కోపంలో సవా లక్ష అంటాను రా, లైట్ తీసుకో, కోపం వచ్చిన మాట వాస్తవం నువ్వు చేసిన పనికి.
<giggles> హ్మ్.
సో అప్పుడు నేను మళ్ళీ చెప్పాను, నాకు ఫియర్ వచ్చింది కానీ స్టిల్ నువ్వు చేసింది తప్పు.
హ్మ్. హ్మ్.
సో జస్ట్ నువ్వు స్ట్రాంగ్ పర్సన్, నేనేం నా ఓటమిని అంగీకరిస్తలేదు.
హ్మ్.
సో నువ్వేదో నేను తప్పు చేసినా నా మీద జాలి చూపాల్సిన అవసరం లేదు, కావాలంటే మళ్ళీ కూర్చొని ఒకసారి మాట్లాడదాం అన్న. నీకు దండం,
<laughs>
తప్పు నాతో, నేను లైట్ తీసుకుని నా లైఫ్లో సమస్యలు మస్తున్నాయి నాకు,
<laughs>
మరి అయితే టీ అన్న తాగుదాంపా, ఇద్దరం టీ తాగి డిస్పర్స్, మళ్ళీ ఇలాంటి దమ్కీ లియకు, ఎందుకంటే నాకు నిజంగా భయమైంది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పారిపోద్దని నిర్ణయం తీసుకున్నంతే.
హ్మ్.
మామూలు ఎవడైనా పారిపోతాడు కదా, just I just wanted to see what happens.
హ్మ్.
Four days కంటే ఎక్కువ నేను బర్దాష్ చేయలేకపోయినా ఆ స్ట్రెస్. ఏ వీడిని అడిగితే ఓ పని అయిపోతుంది కదా.
హ్మ్.
ఇంకొక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ చెప్తే, ఒక వ్యక్తి ఉన్నాడు, అర్ధరాత్రి నా దగ్గరకు వచ్చాడు, ఒక బంధువు, దూర బంధువు. నేను ఒక్కడిని ఒక పెద్ద ఫ్లాట్లో ఉండేవాడిని రెండు వేల తొమ్మిది తర్వాత ఇది ఎగ్జాక్ట్లీ. సో నేను ఎవరు ఫోన్ ఎందుకు ఎవరు చేస్తున్నారు ఫోను అన్నిసార్లు కట్ చేస్తున్నావు అన్న నేను.
హ్మ్.
క్లోజ్ ఫ్రెండు, నేను పదివేలు తీసుకున్నా, ఇది జరిగి ఒక ఐదారు సంవత్సరాలు అయింది.
హ్మ్.
ఇప్పుడు అది మెల్లగా బిట్టర్ ఎక్స్పీరియన్స్ అయింది.
హ్మ్.
అతను ఎప్పుడు ఫోన్ చేసినా తిడతాడు, నన్ను వచ్చి కలవమంటాడు, డబ్బులు ఇవ్వమంటాడు, ఇంటికి వచ్చి చంపేస్తా అంటాడు.
హ్మ్.
సో నా లైఫ్ అంతా ఒక్కదాంతో అయిపోయింది, నేను ఎక్కడ ప్రశాంతంగా ఉండలేను. ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన చూడు, నేను అర్ధరాత్రి ఎర్లీ మార్నింగ్ ఫోర్కి స్విచ్ ఆన్ ఆన్ చేస్తే ఎంబడే కాల్ వస్తుంది. తర్వాత చూడు నేను సరే ఆన్ చేస్తే తిడుతూనే లంజోడకా రా, నువ్వు పైసలు తీసుకొని ఫోన్ లేపోవారా నువ్వు, ఇట్లనే నా ఫ్రెండ్షిప్ అని తన అక్కసంతా వెళ్ళి
ఇగో వీళ్ళు నేర్చుకో. డబ్బులు ఇవ్వకపోతే ఎలా తిట్టాలో రీసా చెప్తున్నా.
ఇవన్నీ అంటున్నప్పుడు నేను చెప్పాను, మరి అంటే ఆయన అంటున్నాడు కరెక్టే, డబ్బులు ఇచ్చాడు కాబట్టి, నీ వైఖరి ఏమిటంటే లేవురా నా దగ్గర, మరి ఆ విషయం పోయి చెప్పు, తంత బలగొడతాడు పోతే ఏందనుకున్నావు, నువ్వు వస్తే చెప్తావు కథలు, ఫిలాసఫీ వర్కౌట్ కాదు అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పాను, నా మాట విని పో, భయం అవుతుంది కానీ కానీ ఈ ఈ న్యూసెన్స్తో ఫ్రీ అయిపోతావు కదా, జస్ట్ పోయి ఎదురుపడి I'm sorry అని చెప్పు.
హ్మ్. హ్మ్.
రెండోది ఎప్పుడు ఇస్తావో ఒక డేట్ చెప్పేసి, ఇప్పుడు ఇవ్వలేను నేను, నాకు నా వల్ల కాదు, ఐదేళ్ల వరకు ఇవ్వనే ఇవ్వను, కానీ I want I need your friendship యార్ అని చెప్పు పోయి.
హ్మ్. హ్మ్.
కష్టమేమో రా అన్నాడు ఆయన.
హ్మ్.
దీనికంటే కష్టమేం కాదు, నువ్వు కొడితే ఓ ఫ్రెండ్ కొడితే పడబ్బా, నువ్వు పదివేలు దొబ్బితివి, నువ్వు మళ్ళీ ఫోన్ లేపు, ఎవరికైనా కోపం వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఆలోచిస్తాను దీని గురించి, ఆలోచించకు, పొద్దున్నే వెళ్ళిపో
హ్మ్.
అంటే నిజంగానే ఆశ్చర్యం, పొద్దున్న త్రీ థర్టీకి వెళ్ళిపోయాడు అతను, జస్ట్ నా మాట నమ్మి వెళ్ళిపోయి సెవెన్ థర్టీకి వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా మెట్లు ఎక్కుతూ డ్యాన్స్ చేస్తున్నాడు ఇట్లా.
హ్మ్.
నేను ఏమైంది అంటే వచ్చి నన్ను గట్టిగా హగ్ చేసుకొని రౌండ్గా తిప్పి
హ్మ్. హ్మ్.
ఒక మిరాకిల్ జరిగింది అన్నాడు. ఏం జరిగిందంటే పొద్దున్న ఫోర్ ఓ క్లాక్ తలుపు కొట్టాడంట.
హ్మ్.
ఇతను చూడగానే అతను మస్తు భయపడి దాక్కున్నాడంట. నేను నేను ఊకే తిట్టినా, నువ్వు నన్ను ఏం చేయొద్దు అన్నాడంట. ఏ నువ్వు నన్ను తిడతావు తిడుతున్నావు కదా, కోపంతో కోపంతో రాలేదు.
బావుంది.
సో కోపంతో రాలేదు, నేను క్షమాపణ కోరడానికి వచ్చిన, ఒక మంచి ఫ్రెండ్ నేను కోల్పోతున్నా కదా, మనం ఎంత మంచిగా మాట్లాడుకుంటుంటిమి, నాకంటే చిన్నవాడే, వాడిని గురువుగా భావిస్తాను, వాడు నన్ను నాకు బుద్ధి చెప్పి పంపించాడు, ఇలా నిరంతరం చచ్చే బదులు ఒకేసారి చావు పో ఫ్రెండ్ చేతులు అని పంపించాడు, అందుకే వచ్చాను.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నీ కోపం ఉంటే కొట్టరావు మాట, కానీ డబ్బులైతే నా దగ్గర లేవు, ఇప్పుడు ఇవ్వలేను, ఖచ్చితంగా ఇస్తాను ఒక మూడు నాలుగేళ్ల తర్వాత, కొంచెం ఇబ్బంది ఉంది, కానీ అది నీకు ఎట్లా చెప్పాలో తెలియక నేను ఫోన్ లేపకపోవడం, దాంతో నీకు ఫ్రస్ట్రేషన్ రావడం,
హ్మ్. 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 హ్మ్.
ఏ అట్లేం లేదురా, డబ్బులు లేకపోతే పర్వాలేదు అని ఇద్దరు ఒక ఐదు పది నిమిషాల్లో ఇద్దరు హగ్ చేసుకొని మంచిగా మాట్లాడుకొని బ్రేక్ఫాస్ట్ చేసి, మళ్ళీ నువ్వు నాకు ఫోన్ చేయి, నేను నీకు ఫోన్ చేస్తా, మళ్ళీ అప్పట్లాగా ఉందాం కదా, వీలైతే ఆ డబ్బులు ఏదేమైనా ఇస్తే ఇంకా జీవితంలో అప్పులు ఇచ్చుకోవద్దు.
హ్మ్. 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 హ్మ్.
ఏ అట్లేం లేదురా, ఇంత ఆస్తి ఎంట కట్టుకుపోతాను రా, ఉన్నప్పుడు ఈతి అని మళ్ళీ జోబులో ఐదు వందలు పెట్టినట్ట తీసుకోపో.
హ్మ్. అబ్బా!
అట్లా వచ్చి ఇట్లా జరిగిందిరా. ఇన్ని సంవత్సరాలు ఎందుకు వెయిట్ చేసినా నేను చిన్న విషయం తెలియక, అంటే దేనికైనా టైం వచ్చింది అప్పుడే. సో ఆ- ఆ టైం వచ్చింది, నువ్వు చేసినావు అంతే తప్ప నువ్వు ఒక రెండు మూడేళ్ల క్రితం ఇట్లా చేస్తే ఇట్లా ఉండేది కాదు.
హ్మ్.
ఇందులో బాగా ట్విస్ట్ ఏమిటంటే ఇతను చూసి అత- అతను దాక్కోవడం
ఆ! నాకదే నవ్వొచ్చింది. నేను ఊరికనే తిట్టాను కావాలని.
అంటే అది అసలు సరే ప్రస్తుతానికి ఇంతే. సో మైండ్ అట్లా డ్రామాలు ఆడుతుంది.